అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ టీలు టిఫిన్లు అందరి అయిపోయాయండి. మేమైతే ఇప్పుడు ఊతప్పం వేస్తున్నాను. ఊతప్పం అంటారో మినపట్టు అంటారో మీ లాంగ్వేజ్లో ఏమంటారో, మేమైతే మా సైడు ఇది ఊతప్పం అంటాము. దోసపిండి ఆల్రెడీ కలిపింది ఉంటే ఇంకా అది ఎట్లాగో సరిపోదని చెప్పేసి ఇంకొంచెం పిండి అయితే తీసాను ఫ్రిడ్జ్లో నుంచి. పిండి చూసారా ఎంత గట్టిగా కలిపి పెట్టానో. ఇలా పెడితే ఏంటంటే తొందరగా పులవదనమాట. 4-5 రోజులున్నా పులిసిన వాసన అయితే రాదు. ఇంక ఈ పిండిని అయితే కొంచెం పక్కకు తీసుకొని కొంచెం సాల్ట్ వేసి ఇలా కలుపుతున్నాను. అంటే ఏంటి ఇంత చిన్న గిన్నెలో కలుపుతున్నారు అని అనుకోవచ్చు. ఇది ఇద్దరికే వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇందులోకి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అలాగే కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అవి కూడా వేసుకుంటాము. టేస్ట్ ఏంటంటే ఎక్కువగా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇవన్నీ వేసుకుంటాం అన్నమాట. ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు కట్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీరను, కరివేపాకు, జీలకర్ర వేస్తాను. సాల్ట్ కూడా ఇంకొంచెం వేస్తాను, సరిపోయినట్టు అనిపించలేదండి నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే బోండాతో పోలిస్తే ఇది కొంచెం బెటరే, ఆయిల్ తక్కువగా ఉంటుంది. కానీ ఇది దీంట్లో వేసేటప్పుడు మాత్రం మనకి ఏమో ఇంత ఆయిల్ దోశ కన్నా ఎక్కువ వేస్తున్నాం కదా అనిపిస్తుంది. టేస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేస్తేనే బాగుంటుందండి. ఇంక ఇక్కడ కలిపి రెడీగా పెట్టుకున్న తర్వాత అయితే నేను ఇప్పుడు పెనం మీద పెట్టేది కూడా చూపిస్తాను. చిన్న చిన్నవిగా కొంచెం లావుగా వేసుకున్నామంటే ప్యాన్ కేక్స్ వేసుకుంటాం కదా, ఆ విధంగా అనమాట. మరీ పెద్దవిగా వేసుకుంటే బాగుండవు, లోపల ఉడకదు. చిన్న చిన్నవిగా వేసుకోవాలి. చూపిస్తానండి ఇప్పుడు నేను పెనం మీద. అంటే ఇవి కాలడం లేట్ అనమాట. అందుకోసం అనేసి మనము టిఫిన్కి కూర్చున్నప్పుడు దోశలు వేసినట్టు వేయాలంటే ఇది అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అట్లా కాకుండా ముందుగా వేసి పెట్టుకుంటే కొంచెం నిదానంగా కాగాలి, వేగాలి ఇది. అప్పుడే ఇది క్రిస్పీగా బాగుంటుంది. ఇదిగోండి పిండి అంతా ఈ స్ట్రక్చర్లో కలుపుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు వేసి కూడా చూపిస్తాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి నాకైతే చట్నీ కన్నా టమాటా పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి అవి టేస్ట్ బాగుంటాయి. వీటిల్లోకి పల్లి పచ్చడి అవి బాగుంటాయి. ఎర్రగారం వాటికన్నా ఇవి టేస్ట్ బాగుంటుంది. ఇంకా పెనం హీట్ ఎక్కిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని, ఎందుకంటే అతుకుపోతుంది అనమాట లేదంటే పెనంకి. ఇదిగోండి ఒక 3 గంటలు వేసాను కదా, అట్లా స్ప్రెడ్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని చుట్టూ మూత పెట్టేసుకుందాము. ఆ ఆవిరికి ఇది లోపల బాగా ఉడుకుతుంది. ఎందుకంటే కొంచెం లావుగా వేస్తాం కదా, లోపల పచ్చిగా లేకుండా బాగా ఉడుకుతుంది అనమాట.
ఇది చూసారా అటు ఇటు ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బోండాతో పోలిస్తే బెటరే, దోశతో పోలిస్తే దోశ కన్నా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఆ మాత్రం ఉంటేనే దానికి టేస్ట్ అనమాట. ఇవాళ మార్నింగ్ అయితే టిఫిన్ కింద ఇవి వేస్తున్నానండి. ఇంక ఇవి వేసేసిన తర్వాత టమాటాలు ఉన్నాయి, అవి పచ్చడి పెడదాము అనుకుంటున్నా. ఇప్పుడు టమాటాలు కాస్ట్ కూడా చాలా వరకు తక్కువగా ఉన్నాయి కదా. ఏంటో మరి చెప్తున్నారు, రైతుల దగ్గరే 4 రూపాయలు 5 రూపాయలు కిలో అని చెప్తున్నారు. మన దాకా తెలియదు కానీ మనకైతే 100కి 6 కిలోలు అంటున్నారు, 8 కిలోలు అంటున్నారు, అట్లాగా ఇస్తున్నారు. ఇంక నాకైతే ఈయన మామూలుగా కూరగాయలు తీసుకొచ్చేటప్పుడు తీసుకొచ్చారండి. కలర్ అది బాగుంది కదా, పెడదాము, కాయలు బాగున్నాయి అని అయితే అనుకున్నాను. వీటి క్వాంటిటీ అంటే నాకు కరెక్ట్గా తెలియదు కానీ కిలో కూడా లేనట్టున్నాయి. నేను ఉరామరిగా వేసేసి పెడుతున్నాను అనమాట. అంటే నేను రెగ్యులర్గా పెట్టుకునే విధంగానే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ కాయల్ని కడిగేసి నీట్గా తుడిచేసుకొని ఇంకా వాటికి బొడ్లు ఉంటాయి కదా, అవైతే తీసేసుకోవాలి. ఇవి పచ్చడికనే కాదు, కూర చేసేటప్పుడు కూడా తీసేయాలి, అవి ఉండకూడదు, అవి హెల్త్కి మంచిది కాదు అంటారు. ఇంకా బొడ్లన్నీ తీసేసిన తర్వాత దీంట్లోకి కల్లుప్పు అయితే వేసుకుందాము. ఫస్ట్ కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుందండి, అంటే బాగా తొందరగా మగ్గుతాయి అన్నమాట సాల్ట్ కన్నా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేస్తాను. ఇది ఎందుకంటే ఆయిల్ వేస్తే అడుగు అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా సింపుల్గా. ఇట్లాంటివి చిన్న చిన్నవి మనము ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే మనకి ఎక్స్పీరియన్స్ అయినట్టు ఉంటుంది, మనకు మనంగా పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకా మూత పెట్టేసి మగ్గిస్తే తొందరగా మగ్గిపోతాయి. వాటర్ అప్పుడే చూసారా ఎంత ఊరిందో. ఇంకొకసారి మూత పెట్టేసి మెత్తగా మగ్గిచ్చేసుకుందాము. చాలా ఫాస్ట్గానే మగ్గిపోయాయి ఈ కాయలు కూడా. ఇంక వీటిని అయితే పప్పు గుత్తి వేసి తిప్పేస్తామండి. ఇంక ఇప్పుడు ఇందులో చింతపండు వేస్తున్నా. ఈ చింతపండు కూడా కొంచెం ఉడికిన తర్వాత మనము ముద్దకం అంటాము, పప్పు గుత్తి అంటాం కదా, పప్పు ఎనుపుకునేది, దాన్ని వేసి మెత్తగా ఎనిపినట్టుగా ఎనిపేసామంటే ఆ తొక్కులు అవేమీ కనిపించవు అనమాట. బాగా ఉడికిపోతాయి, చాలా గుజ్జుగా వచ్చేస్తుంది. ఇంక మిక్సీకి అట్లా ఏం పట్టనండి నేను, ఇట్లా ఉడికించుకొని పెట్టుకుంటాను ఎప్పుడు. ఇంక ఇప్పుడు దీంట్లోకి కారము, ఇంకొంచెం సాల్టు, అదేవిధంగా పసుపు, ఇవి మూడు అయితే వేసి కలుపుతున్నాను. ఇందాక ఉప్పు వేసాను కదా అని మీరు అనుకోవచ్చు, ఆ ఉప్పు సరిపోదు, ఉప్పు తక్కువ ఉంది, అందుకనేసి కొంచెం సాల్ట్ అవి వేసాను. కారం కూడా సరిపోలేదు, మళ్ళీ కూడా వేసాను. ఇంక ఇప్పుడు దీంట్లోకి మసాలా మిక్స్ చేయాలి కదా, ఆవపిండి మెంతిపిండి వేయించుకుంటున్నానండి. ఆవాలు మెంతులు ఇలాగ దోరగా వేగిన తర్వాత వీటిని అయితే మిక్సీకి పట్టుకుందాము. అసలు ఇవి వేగుతుంటేనే ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వచ్చిద్దో, కమ్మటి వాసన అయితే వస్తుంటుంది.
ఏ లేదు, రెగ్యులర్గా పచ్చళ్ళు ఏం తినము, కాకపోతే ఎప్పుడైనా సేఫ్ సైడ్ ఉంటాయి అని పెట్టుకోవడమే. ఇంక ఇప్పుడు మెత్తగా ఈ పొడి అయిన దాంట్లోకి తెల్లగడ్డలు అయితే వేస్తున్నాను. ఇంక ఈ పొడినంతా కూడా ఎత్తి ఇందులో వేసేస్తున్నానండి. నేను చెప్పినంత ఈజీగానే పెట్టుకోవచ్చు టమాటా పచ్చడి, చాలా బాగుంటుంది, స్టాక్ ఉంటుంది. ఇది బయట ఉన్నా కూడా ఏం పాడవదు. ఇంక ఇప్పుడు దీన్ని తిరగమాత పెట్టేద్దాం. ఒకసారి ఉప్పు కారం అని చూసుకున్న తర్వాత నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంక ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేయనండి, ఎందుకంటే పొడేసాను కదా మరీ చేదనిపించేస్తుంది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, తెల్లగడ్డలు పొట్లు వచ్చినాయి, ఎండుమిరపకాయలు ఇవైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాను. కరివేపాకు కూడా వేసుకుంటారు వేసుకునేవాళ్ళు, నేనైతే వేయట్లేదు ఇప్పుడు. ఈ బాండీ కన్నా ఇప్పుడు మనం ఊరగాయ ఉడకబెట్టాం కదా, ఈ నూనె అంతా తిరగమాత వేగిన తర్వాత ఆ బాండీలో అయితే వేసేస్తాను. తర్వాత ఆ నూనెలో బాగా వాడ్చుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు మనకు బయట ఉన్న ఊరగాయ అనేది పాడవదన్నమాట. ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సిన అవసరం ఏం లేదు. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇలాగే పెట్టుకుంటానండి, బయట ఉన్నా కూడా మాకేం పాడవదు. కాకపోతే నిమ్ము తగిలే స్పూన్లు అలాంటివి ఎట్లా అంటే అట్లా తీయకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే చాలా రోజులే ఉంటుంది. ఇంక ఈ పోపులు అన్నీ వేగిపోయిన తర్వాత ఈ తెల్లగడ్డలు వేసేటప్పుడైతే నాకు పెద్ద భయం అండి, అసలు అవి ఎక్కడ చిట్లి పైన పడతాయోనని ఎంత దూరంగా నిలబడతానో. ఇంకా అసలు ఆపేసాను అనమాట గ్యాస్ కూడా, అవి చిట్లుతాయనేసి. ఇంకా అట్లా దూరంగా నిలబడి వాటిని కొంచెం అలా కలిపెడుతూ ఉన్నాను. సరే మళ్ళీ దీంట్లో కూడా వేగుతాయి కదా ఎట్లాగైనా. ఇంక ఈ తిరగమాతనంతా వెత్తేసి ఈ టమాటా ఊరగాయలో వేసేద్దాం ఇప్పుడు. ఇంక ఇప్పుడు ఇందులో బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే దాని టేస్టు అసలు కలర్ కానీ టేస్ట్ కానీ చాలా కమ్మగా వచ్చింది. ఎప్పుడైనా మనకి రైస్లోకైనా టిఫిన్స్లోకైనా దోశకి ఇడ్లీకి అయితే నాకు చాలా ఇష్టం టమాటా పచ్చడి. ఇంక ఇది చల్లారిన తర్వాత జాడీలో తీస్తానండి. బాగా తలనొప్పిగా అనిపిస్తోంది. కాఫీ అయితే కలుపుకుందాం అనుకున్నానండి నేను. ఇంకా వంట విషయానికి వస్తే వంట అయితే ఏం చూపించట్లేదు, ఆల్రెడీ రైస్ పెట్టేసాము, అయిపోయింది, తినేసాము కూడా. ఈ పచ్చడి వేసుకొని తిన్నాము టేస్ట్ చూడడం కోసం. అంటే ఉప్పు అవి సరిపోయా లేదా అని మనకు తెలియాలి కదా, అందుకోసం అనేసి ఇంకా అవే వేసుకున్నాం అనమాట. స్ట్రాంగ్గా కాఫీ అయితే కలుపుకోవాలనుకుంటున్నాను. మామూలుగా మేము సాయంత్రం టప్పుడు టీ కాఫీ అట్లాంటివి తాగము. కాకపోతే ఈరోజు ఎందుకో నాకు తలనొప్పిగా అనిపిస్తుండేసరికి కాఫీ అయితే కలుపుతున్నాను. ఉదయం పూట ఒక్క పూటే టీ ఒక్కటే తాగుతామండి. అది కూడా ఇంకా ఎండలు వస్తున్నాయి కదా తగ్గిద్దాము అని అనుకుంటున్నాము.
ఇంక ఇక్కడ స్ట్రాంగ్గా అయితే కలుపుకుంటానండి నేను. పల్చగా పొడి ఉండిందంటే నాకు అసలు తాగబుద్ధి కాదు. కాఫీ విషయంలో వరకు నాకు ఇంకెవరైనా కలిపారు అంటే తాగబుద్ధి కాదు. నాకు నేనుగా కలుపుకుంటే మాత్రమే నాకు తాగాలనిపిస్తుంది. స్ట్రాంగ్గా కలుపుకుంటాను నేను, కొంచెం పొడి చక్కెర అట్లాంటివి ఎక్కువ వేసి స్ట్రాంగ్గా అయితే కలుపుకుంటానండి. ఇంక ఇక్కడ పాలు కూడా కాగాయి. ఇంక ఇక్కడ కాఫీ కలిపేసుకొని తాగిన తర్వాత అయితే కొంచెం సేపు అట్లా టీవీ చూస్తూ కూర్చున్నాను. ఇవాళ అయితే హెన్నా కలుపుదాము అనుకున్నానండి. ఏం లేదు, బాగా చాలా రోజులైంది, ఇంకా కలిపేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా అనుకుంటూ కాఫీ అయితే తాగాను. ఇంక స్నానాలు అవి చేసేసి వచ్చిన తర్వాత చపాతీ పిండి కూడా కలిపేసి చపాతీ అది చేసేసిన తర్వాత కలుపుతానండి. అంటే నేను మర్చిపోతాను అనమాట ఒక్కొక్కసారి, అందుకని ముందే ఆ ప్యాకెట్ తీసి అక్కడే పెట్టుకుంటున్నా, అంటే గుర్తుండడం కోసం. లేదంటే మర్చిపోతా, ఇంకా ఏం పని లేదులే అన్నట్టుగా అయిపోతుంది. నేను వాడేదైతే ఇదేనండి, గోద్రేజ్ వాళ్ళది నుపూర్ హెన్నా. చాలా బాగా వర్క్ చేస్తుంది ఇదైతే నాకు మాత్రం. దీంట్లోకి నేను బీట్రూట్ వేస్తున్నానండి ఇవాళ. టీ డికాషను కాసి ఒక చిన్న బీట్రూట్ అయితే ఉంది, దాన్ని ఇట్లాగా మిక్సీకి అయితే పడుతున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసి దాని జ్యూస్ వచ్చే విధంగా మిక్సీకి పడుతున్నాను. కలర్ అనేది చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఎప్పటి నుంచో ఇదే హెన్నా వాడుతున్నానండి, నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ఈ బయట వాటితో పోలిస్తే ఇది నాకు చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇంక టీ డికాషన్ ఉడికిన తర్వాత ఈ బీట్రూట్ని వేసాను కదా, ఈ బీట్రూట్ని అయితే జ్యూస్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ జ్యూస్ని దాంట్లో వేసుకుంటాను ఆ వేడి డికాషన్లో. కలర్ చాలా బాగా వచ్చిందండి, నా చేతికి అసలు చూస్తుంటేనే భలే అనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఇదిగోండి టీ డికాషన్ ఉడికింది కదా, ఇదేమో హెన్నా పౌడర్ అనమాట. ఇప్పుడు ఈ బీట్రూట్ని అంతా దీంట్లోకి పిండుతాను అనమాట. దాంట్లో జ్యూస్ వస్తుంది కదా, కొంచెం వాటర్ వేస్తే లిక్విడ్గా వస్తుంది కదా, అదంతా ఇందులో వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి కలర్ అయితే చాలా బాగా న్యాచురల్గా వచ్చిందండి. నేను చూపిస్తాను పెట్టుకున్న తర్వాత కూడా. మనము ఎప్పుడో ఏదో ఫంక్షన్ ఉంది, ఏదో మ్యారేజ్ వచ్చింది, హెన్న పెట్టుకోవాలి, కలర్ వేసుకోవాలి అన్నట్టుగా కాకుండా కనీసం నెలలో ఒక 2-3 సార్లైనా ఇట్లాగా హెన్నా పెట్టుకోవడము, లేకపోతే మందారాకు పెట్టుకోవడము, ఎగ్ వైట్ పెట్టుకోవడము, అట్లాగా ట్రై చేస్తూ ఉంటే జుట్టు కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగా పెరుగుతుంది. పెరుగు పెట్టుకోవడం కానీ, మెంతిపిండి పెట్టుకోవడం కానీ అట్లా చేయాలన్నమాట. ఏదైనా అకేషన్ వచ్చినప్పుడే మనకి ఇవన్నీ గుర్తొస్తాయి. అట్లా కాకుండా కొంచెం కేర్ తీసుకున్నట్టుగా మనం పెట్టుకున్నామంటే మాత్రం జుట్టు అనేది చాలా బాగా ఉంటుంది. మేమైతే రెగ్యులర్గా ఇంతేనండి, పిల్లలకైనా మాకు ఇంట్లో అయినా మేము ఇలాగే పెట్టుకుంటామన్నమాట.
అందుకోసం అనేసి చెప్తున్నాను నేను. మనము ఏదో ఫంక్షన్ వచ్చింది అన్నప్పుడే పెట్టుకున్నామంటే అది అంత బాగా హెయిర్కి పట్టుకోకపోవచ్చు. ఎందుకంటే అప్పటికప్పుడు పెడితే ఏది కూడా రిజల్ట్ అనేది ఉండదు. మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే దాని రిజల్ట్ అనేది కనిపిస్తుంది కదా, అలాగనమాట. నేనైతే ఇంక ఇట్లా ఇది రేపు మార్నింగ్ నేను దీంట్లో ఇంకేం మిక్స్ చేయనండి. మామూలుగా అయితే నిమ్మకాయ, పెరుగు, ఎగ్ వైట్ అవి వేస్తారు కదా, అట్లా ఏమి వేయననమాట. ఇది ఒట్టిగా తలకు పెట్టించుకుంటాను. మధ్యలో మళ్ళీ ఇంకొకసారి పెట్టుకుంటాను కదా, అప్పుడు ఈ బీట్రూట్ వేయను అనమాట. దాంట్లో పెరుగు, ఎగ్ వైటు, నిమ్మకాయ వేసి పెట్టుకుంటాను. అంటే ఆల్టర్నేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ చెత్తే అసలు చూసారా అసలు ఎంత స్మూత్గా ఉందంటే దాన్ని పట్టుకుంటేనే అసలు ఎలాగో ఏంటో అసలు ఏదో మెత్తగా భలే బాగుంది, భలే అనిపించింది ఆ ఫీలింగ్ అయితే. నా చేతులు కూడా చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా అయ్యాయో. ఇంక ఇక్కడ హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంక ఇదంతా పక్కకు సర్దేస్తానండి. ఆల్రెడీ తినేసాం కూడా లేండి. ఇంక ఇవాళ అయితే రాగులు ఉన్నాయి, బాగా ఎండబెట్టున్నా, వాటిని మిల్లుకు కూడా పట్టించాను ఇందాక. ఎందుకంటే ఇంకా ఎండాకాలం వస్తుంది కదా, రెగ్యులర్గా టీ కాఫీలు అట్లాంటివి కాకుండా రాగి సరి అలాంటివి తాగుదాము అనుకొని మిల్క్ అయితే పట్టిద్దాం అనుకున్నాను. ఇంక ఇలా బాగా మిక్స్ చేస్తున్నా. ఇది ఆల్రెడీ రాగులు పంపించి కూడా ఉన్నానులేండి. బాగా ఎండబెట్టేసి వాటిని అయితే పంపిద్దాం అనుకున్నాను. నేను ఎంత పని చేస్తున్నా నా చేతుల్లో ఆ క్లీనింగ్ గుడ్డ మాత్రం గమనిస్తున్నారా మీరు? అలా మెయింటైన్ చేస్తే నీట్గా ఉంటుందండి, అంతే ఇంకేం లేదు. ఇంక దీన్ని అయితే పక్కన పెట్టేసిన తర్వాత ఇవాళ మార్నింగ్ అంతా నీట్గా క్లీన్ చేసిన రాగులండి ఇవి. వీటినైతే బాగా ఎండబెట్టాను కూడా. ఇంక ఇప్పుడు మిల్లుకు పట్టిస్తానన్నమాట. ఇట్లా రాగిపిండి పట్టించి పెట్టుకుంటే ఏంటంటే సంగటి చేసుకుంటాము అంటే పెద్దగా ఏమీ చేసుకోమండి, అంత ఇష్టంగా ఏం తినరు. నాకు కూడా పెద్దగా చేయాలనిపించదు. రాగి సారి అయితే మాత్రం మజ్జిగలో అట్లా వేసుకొని తాగుతారు. ఇంక వీటిని అయితే ఇప్పుడు మిల్లుకు పంపించేస్తాను. మిల్లుకు పంపిస్తే పట్టించుకొచ్చేస్తారండి. ఇంక పిండి రెడీగా ఉండిందంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంక ఇది ఇట్లా పోసిచ్చానంటే పట్టించుకొచ్చిస్తారు. పక్కన పిల్లల్ని ఎవరినైనా పంపిస్తే పట్టిస్తారండి మిల్లులో. ఇంక దాన్ని మనము డబ్బాకి స్టోర్ చేసుకోవడమేనమాట. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి రాగులు అయితే పంపిస్తున్నా కదా, మెత్తగానే పట్టిస్తారండి పిండి. పిండి రెడీగా ఉందంటే మాత్రం ఎప్పుడైనా మనం ఏది కావాలన్నా వాడుకోవచ్చు. టీలు కాఫీలు తగ్గించి ఇట్లాంటివి తీసుకుంటే ఈ ఎండాకాలం మంచిదని నా ఫీలింగ్ అయితే. ఇంక ఇట్లా పిండి అంతా కొంచెం ఆరినట్టుగా అలా వదిలేస్తే రేపు మార్నింగ్ డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుందన్నమాట. ఈ వేడి మీదే డబ్బాకు పెట్టామంటే ఉండగడుతుంది, కొంచెం ఆరనివ్వాలి ఇది. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.